నమస్కారం, VNR న్యూస్ వార్తలకి స్వాగతం. నా పేరు మాధురి. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. పోలవరం, బనకచర్లతో రాయలసీమ అభివృద్ధి, మంత్రి నిమ్మల రామానాయుడు. నాడు రైతు రాజ్యం, నేడు దోపిడి రాజ్యం. పొదిలి పొగాకు బోర్డు వద్ద వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆగ్రహం. రొమ్ము క్యాన్సర్ పై మహిళలకు అవగాహన కల్పించడమే మా లక్ష్యం, ఉపాసన కొణిదెల. డైవర్షన్ పాలిటిక్స్ కి మహిళలను వాడుకోవడం సిగ్గుచేటు, ఎమ్మెల్సీ కళ్యాణి ఆగ్రహం. ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా డ్వాక్రా సంఘాలు తీసుకుని వచ్చి మహిళలకు ఆర్థిక భరోసా కల్పించిన ఘనత ఏపీ సీఎం చంద్రబాబు దేనని మంత్రి నిమ్మల రామానాయుడు ఉద్ఘాటించారు. ఎన్టీఆర్ టీడీపీ పెట్టిన తర్వాతే మహిళలకు పూర్తి స్థాయిలో స్వతంత్రం వచ్చిందని అన్నారు. మహిళల ఆరోగ్యం, భద్రత కోసం దీపం పథకాన్ని సీఎం చంద్రబాబు తీసుకొచ్చారని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు.
ఉన్నటువంటి గ్రామం మహిళలు ఎంతో శ్రమించి ఒక క్రమశిక్షణతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాదు, యావత్తు భారతదేశానికి ఒక స్ఫూర్తిదాయకంగా ఉన్నటువంటి గ్రామం తడకనపల్లి గ్రామం. అటువంటి గ్రామంలో ఈరోజు ఈ కార్యక్రమంలో భాగం పంచుకోవడం అనేది వ్యక్తిగతంగా నాకు కూడా చాలా సంతోషం, ఆనందంగా ఉంది అనే విషయాన్ని మరొక్కసారి మీ ద్వారా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు కూటమి ప్రభుత్వం మీ అందరి యొక్క ఆశీర్వాదంతో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ కానీ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ కానీ, ఏపీఈడబ్ల్యూఐసి డిపార్ట్మెంట్ కానీ, ఇట్లా ఏదైతే వివిధ డిపార్ట్మెంట్ల ద్వారా దగ్గర దగ్గర ఈ కర్నూలు జిల్లాలో ఈ 10 నెలల కాలంలోనే 2,294 పనుల్ని 2,014 కోట్ల రూపాయలు ఒక్క కర్నూలు జిల్లాకి నిధులు మంజూరు చేసి పనులు ప్రారంభించడం అని అంటే ఈ యొక్క కర్నూలు జిల్లాలో ఈ యొక్క కూటమి ప్రభుత్వం అభివృద్ధి దిశగా ఎంత పెద్ద ఎత్తున పరుగులు తీస్తూ పనిచేస్తుందో ఇదే ఒక ఉదాహరణ అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, మరి అటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా మరి 9,718 ఎకరాలు సేకరించి వారోకల్లు మెగా ఇండస్ట్రియల్ హబ్ పరిశ్రమ కానీ, అదేవిధంగా 2,938 కోట్లు పెట్టుబడితోటి జయరాజ్ స్టీల్ ఫ్యాక్టరీ ప్రారంభించుకోవడం కానీ, అదేవిధంగా 300 ఎకరాల్లో డ్రోన్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం కానీ, అదేవిధంగా సెమీ కండక్టర్ బ్యాటరీ పరిశ్రమను 1002 ఎకరాల్లో పీపుల్ టెక్ కంపెనీ తీసుకురావడంలో కానీ, 320 కోట్ల రూపాయలతోటి మరి జియో మైసూర్ గోల్డ్ మైనింగ్ పరిశ్రమని కర్నూలులో చేపట్టడం కానీ, అదేవిధంగా టమాటో ప్రాసెసింగ్ మరి 11 కోట్ల రూపాయలతోటి ప్రారంభించడం కానీ, 77 ఎకరాల్లో ఎమ్మిగనూరులో మెగా టెక్స్టైల్స్ పార్కుని ప్రారంభించడం కానీ, అదేవిధంగా ముచ్చుమూరు నుంచి మరి వారోకల్లు ఇండస్ట్రియల్ హబ్కి 428 కోట్ల రూపాయలతోటి మరి నీటి సరఫరా కోసం పైప్ లైన్ నిర్మాణం కానీ, గ్రీన్ కో కంపెనీ ఏదైతే 1680 మెగావాట్ల pumped storage hydro power project మరి నెలకొల్పుకోవడం కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక రకాలుగా. అదేవిధంగా ఏదైతే డ్రిప్ ఏదైతే 10 నెలల కాలంలోనే 7,000 హెక్టార్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో రాష్ట్రంలో రైతు రాజ్యం నడిచిందని, ఇవాళ కూటమి ప్రభుత్వంలో దోపిడీ రాజ్యం నడుస్తుందని వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మండిపడ్డారు. గత ప్రభుత్వంతో ఖరీఫ్ సీజన్లోనే పెట్టుబడి సాయం అందించామని, చంద్రబాబు వచ్చాక రైతు భరోసా సాయం లేదన్నారు. కేంద్రం ఇచ్చే 6,000 రూపాయలు కాకుండా మరో 20,000 ఇస్తామని మాటిచ్చిన చంద్రబాబు గతేడాది రైతు భరోసా 20 ఎగ్గొట్టారని ధ్వజమెత్తారు.
ఇద్దరు రైతులు గిట్టుబాటు ధరలు లేక ఇదే జిల్లాలో రైతాంగం చనిపోయిన పరిస్థితుల మధ్య ఈరోజు నేను ఇక్కడికి వచ్చి రైతులు పడతా ఉన్న అగసాట్లను ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీస్తూ ప్రశ్నిస్తా ఉన్నా. ఈరోజు రైతు పడతా ఉన్న పరిస్థితుల మధ్య ఏ పంటకు కూడా ఈరోజు రాష్ట్రంలో గిట్టుబాటు ధరలు లేవు. వరి ప్రొక్యూర్మెంట్ మొన్న చేశారు. ఏ రైతుకైనా కూడా, ఏ రైతును తీసుకున్నా కూడా కనీసం 300 రూపాయల నష్టానికి రైతు ఎంఎస్పీ కన్నా తక్కువ రేటుకు అమ్ముకోవాల్సిన పరిస్థితిలో ధాన్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసింది. వరి దగ్గర నుంచి మొదలు పెడితే మిరప, పత్తి, జొన్న, కందులు, మినుములు, పెసులు, మొక్కజొన్న, సజ్జ, రాగులు, వేరుశనగ, అరటి, చీని, పొగాకు, కోకో, ఏ పంట తీసుకున్నా కూడా రైతన్నకు ఈరోజు గిట్టుబాటు ధర రాని పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది.
కేవలం ఒక సంవత్సరం కిందట, కేవలం ఒక సంవత్సరం కిందట వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు రాజ్యంగా రాష్ట్రంలో పరిపాలన సాగించినప్పుడు రైతు పరిస్థితి ఎలా ఉండేది, ఒక్క సంవత్సర కాలంలో రైతు ఎలా దిగజారిపోయాడు అని చెప్పడానికి నిదర్శనం ఈరోజు రాష్ట్రంలో ఈ జిల్లాలో జరిగిన రైతు ఆత్మహత్యలు. గత ఏడాది రైతు భరోసా కింద రైతన్న పెట్టుబడి సమయంలో, రైతన్నకు పంట వేసే సమయంలోనే మే మాసం చివరికల్లా, ఖరీఫ్ మొదలయ్యే నాటికల్లా రైతన్నకు రైతు భరోసా కింద పెట్టుబడి సహాయం కింద సహాయం అందేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో, మా ప్రభుత్వ హయాంలో. గత ఏడాది రైతు భరోసా కింద అందుతా ఉన్న ఆ సొమ్ము చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆగిపోయింది. ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత గత ఏడాది రైతు భరోసా కింద మోడీ గారు ఇచ్చే 6,000 కాక
Hyderabad Apollo foundation Fuji film India ఆధ్వర్యంలో రొమ్ము క్యాన్సర్ పై అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. Apollo CSR vice chairperson Upasana Kamineni Konidela, సినీ నటుడు రామ్ చరణ్ సతీమణి ఉపాసన కొనిదెల ఈ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా తన జీవితంలో జరిగిన ఓ సంఘటన గురించి వివరించారు.
Here today, not just as the Vice Chairperson of the Apollo Foundation, but as a woman, a daughter, a friend, and a mother. And most of all, as someone who fiercely believes in the right of every Indian woman to live a life that's healthy, fearless, and dignified. Today isn't just a launch, it's the beginning of a movement where awareness meets access, where technology meets empathy, and where screening reaches women instead of waiting for women to reach hospitals they can't access. You all know the reality. One woman is diagnosed with breast cancer every 4 minutes in India. One woman dies every 13 minutes with breast cancer. And over 50% of these cases are found in stage 3 and 4 because of silence, stigma, and the belief that preventive care is a luxury and not a right. Today that changes. Together with Fujifilm India and through the Apollo Foundation, we are launching a national breast cancer screening program across 24 Indian states, reaching over 1.5 lakh women, especially in undeserved communities. Trained healthcare workers will go directly to where women are. Construction sites, urban slums, low-income households supported by awareness campaigns in local languages and technology-enabled pathways that connect women to mammography and treatment.
We're using AI, telemedicine, mobile health tech, not just to detect disease, but to defeat delay. At Apollo, we've believed in preventive healthcare. From Total Health in Aragonda to rural Tamil Nadu, we've screened lakhs across India. And last year alone, detected 150 plus high-risk cases clear early in one pilot program. That's changed 150 lives for women. This is not charity, it's accountability. This is how healthcare system becomes a movement. But beyond machines, we need a cultural shift. We need to tell our daughters, our sisters, our domestic workers, self-exams are not shameful. They are smart. Mammograms are not indulgent. They are essential. Let's talk about breast health the way we talk about blood sugar. Let's normalize pink ribbons like we normalize bindis and bangles. And so today, to everyone here, doctors, journalists, influencers, community leaders, this is your call to action.
కూటమి ప్రభుత్వం తన డైవర్షన్ పాలిటిక్స్ కోసం మహిళలను పావులుగా వాడుకోవడం అత్యంత దారుణమని వైఎస్ఆర్సీపీ మహిళా అధ్యక్షురాలు ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి ఆగ్రహం వ్యక్తం చేశారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపుతున్న సాక్షి మీడియాపై మహిళలను ఉసిగొల్పి దాడులు చేయించే దిగజారుడు రాజకీయాలకు సీఎం చంద్రబాబే పాల్పడుతున్నారని మండిపడ్డారు.
తప్పుడు రాజకీయాలు మహిళలను పెట్టి చేయడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతూ ఉన్నాను. ప్రజలు వేలాదిగా తరలొచ్చి జగనన్నకి బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. కానీ అధికారంలో ఉండి కూడా మీరు వెళ్తే ప్రజలు అంతగా రావట్లేదు. కాబట్టి దీన్ని చూసి సహించలేక ఇలా మహిళలను అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తూ ఉన్నారు. నిజం చెప్పాలంటే మహిళల్ని పంపింది మీరే. అక్కడికి పంపడమే కాకుండా వెనక టీడీపీ కార్యకర్తలను పెట్టి మా దాడులు చేయించింది మీరు. మళ్ళీ తిరిగి మా పార్టీ వాళ్ళ మీద ఎదురు దాడి చేయడం ఎంతవరకు సమంజసం? అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు క్షమాపణ చెప్పాలి? జగనన్న ఎప్పుడైనా మహిళలకి ఏమైనా మాట అన్నారా? అసలు తీసుకుంటే మీ నాయకుడైన చంద్రబాబు నాయుడు గారి లాగా కోడలు మగబిడ్డను కంటానంటే అత్త వద్దంటుందా అని అలాంటి డైలాగ్స్ ఎప్పుడైనా జగనన్న ఏ రోజైనా అన్నారా? మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎలాంటి మాటలు, ఎలాంటి సంస్కృతికి మీరు తెరలేపారు అని నేను అడుగుతూ ఉన్నాను. అసలు మహిళల నిరసన పేరిట గత 3 రోజులుగా చూస్తున్నాము, రాష్ట్ర వ్యాప్తంగా అరాచకాలు, అన్యాయాలు చేస్తూ ఉండే పరిస్థితి. మహిళల్ని మీ స్వార్థ రాజకీయాలకు, విష రాజకీయాలకు వాడుకోవడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతూ ఉన్నాను. అడుగడుగునా కూడా మహిళల్నేమో వాళ్ళకి ఇచ్చిన హామీలు మీరు అమలు చేయలేదు సరికదా, మీరు ర్యాలీలకి వాడుతూ ఉన్న మహిళలకైనా కనీసం మీరు తల్లికి వందనం ఇచ్చారా, ఆసరా ఇచ్చారా, చేయూత ఇచ్చారా? అది ఇవ్వడం మీద దృష్టి పెట్టండి. ఇలాంటి కుట్ర రాజకీయాలకు, విష రాజకీయాలకు మహిళల్ని వాడుకోవడం మానేయాల్సిందిగా మీకు హితవి పలుకుతూ ఉన్నాను. అలాగే ఈ సీన్లో మొత్తం కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చేసి మళ్ళీ తిరిగి మా పార్టీ వాళ్ళ మీద విమర్శించడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతూ ఉన్నాను. అసలు నిజం చెప్పాలంటే మహిళల్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేయడం, ఇలాంటి దిగజారుడు రాజకీయాలు చేయడం మొదటి నుంచి కూడా మీకు అలవాటే అనేది క్లియర్గా అర్థమవుతూ ఉంది. కాబట్టి ఎప్పటికైనా మహిళల్ని గౌరవించే పార్టీ ఏదైనా ఉందంటే అది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మా అధ్యక్షులైన జగన్మోహన్ రెడ్డి గారు, అతను ముఖ్యమంత్రిగా ఉన్నన్నాళ్ళు కూడా మహిళల్ని ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఉన్నత స్థానంలో కూర్చోబెట్టడానికి, వాళ్ళు రక్షణతో బ్రతకడానికి అన్ని చర్యలు తీసుకున్నారు. ఈ రోజు తీసుకుంటే మీ తెలుగుదేశం పార్టీ, మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మనం చూస్తే అడుగడుగునా కూడా మహిళలకి ఇచ్చిన హామీలు తొంగలో తొక్కడమే కాకుండా, వాళ్ళకి నిట్ట నిలువుగా మోసం చేయడమే కాకుండా, వాళ్ళ రక్షణని గాలి కొదిలేసి ఈరోజు మహిళలు ఎటువంటి ఆసరా ప్రభుత్వం నుంచి, ఎటువంటి భరోసా ప్రభుత్వం నుంచి లేక, రక్షణ లేక ఈరోజు గాలిలో దీపాల్లో వాళ్ళ మాన ప్రాణాలు ఈ రాష్ట్రంలో ఉండే పరిస్థితిని మీరు కల్పించారు. ఇలాంటి దాడులకి, ఇలాంటి ర్యాలీలకు కూడా మహిళల్ని వాడుకుంటూ వాళ్ళని రోడ్ల మీద తిప్పుతున్నారు మీరు. కాబట్టి ఎప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని మహిళల్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేయడం మానుకోండి. అలాగే ఇలాంటి
పుట్టపర్తి మండలం పెడిపల్లి గ్రామంలో జిల్లా వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వేరుశెనగ విత్తనాల పంపిణీ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి మంత్రి సవితతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులకు నాణ్యమైన విత్తనాలు పంపిణీ చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ జిల్లా సంయుక్త సంచాలకులు సుబ్బారాయుడు, ఆర్డీఓ సువర్ణ, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మంచి కార్యక్రమాలు చేస్తుంది అనే దానికి ఇంతకంటే మంచి ఎగ్జాంపుల్ మనకి వేరేది ఉండదు. ప్రతి సంవత్సరం రైతుల కోసం అంటూ సబ్సిడీ ఇవ్వండి, ఏదైనా వాళ్ళకి కావాల్సిన విత్తనాలు ఇలా ఇస్తుంది అంటేనే ప్రభుత్వానికి తన ప్రజల పట్ల, రైతుల పట్ల ఎంత ఇష్టం ఉందో, ఎంత కార్యదక్షతతో వర్క్ చేస్తుందో అనేది మనం ఆలోచించుకోవాలి ఒకసారి. ఇవాళ ఈ సబ్సిడీ మనం చూసుకుంటే దాదాపు 64,000 క్వింటాలు కేవలం సత్యసాయి డిస్ట్రిక్ట్కి ఇవ్వడం జరుగుతుంది. అందులో 40% సబ్సిడీ అంటే 30 కేజీల బ్యాగ్ 2,790 రూపాయలు అయితే అందులో 40% 1,100 రూపాయలు సబ్సిడీతో కేవలం రైతుకి 1,600 మాత్రమే చేతి నుంచి పడేటట్టు అందిస్తున్నారంటే చాలా మంచి కార్యక్రమం ఇది. మనం చూస్తున్నాం డ్రిప్ సబ్సిడీ కానివ్వండి, ఇన్పుట్ సబ్సిడీలు కానివ్వండి, కేవలం టీడీపీ ప్రభుత్వం మాత్రమే ఇచ్చింది.
మధ్యలో రాకూడదు అట్లా.
ఇది చూసాం మనం చాలా వరకు.
చెప్పినప్పుడు అర్థం చేసుకోవాలి కదా.
2019 2014-19లో చూసుకుంటే డ్రిప్ సబ్సిడీ, ఇన్పుట్ సబ్సిడీ అనేది మన ఆంధ్రప్రదేశ్లో చాలా వరకు మన సత్యసాయి డిస్ట్రిక్ట్కే, మన ఉమ్మడి అనంతపూర్ డిస్ట్రిక్ట్కే, అదే మొత్తం 13 మిగతా జిల్లాలన్నిటికీ కలిపి కేవలం 2,400 కోట్లు ఇవ్వడం జరిగింది. అంటే మన ఉమ్మడి అనంతపురం జిల్లాకి ఎంత ఇష్టంతో మన చంద్రబాబు నాయుడు గారు మన సమస్యలను తీర్చాలి, మనది కరువు ప్రదేశం అని ఆలోచించి ఇచ్చారు. మనం ఆయనకు నిజంగానే కృతజ్ఞత చెప్పుకోవాలి. గత 5 సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో మనం అలాంటి ఇన్పుట్ సబ్సిడీలు ఎక్కడ కూడా చూడలేదు. ఇంకా తర్వాత డ్రిప్ సబ్సిడీలు తీసుకోండి, పరికరాలు తీసుకోండి, వ్యవసాయానికి కావాల్సినవి అన్ని కూడా సబ్సిడీ రేట్లకి, స్ప్రింక్లర్లు తీసుకోండి, అన్నీ కూడా సమయానికి ప్రజలకి అందించే ఒక గొప్ప ప్రభుత్వాన్ని మనం ఎంచుకున్నామనే చెప్పుకోవాలి. స్ప్రింక్లర్లు తీసుకుంటే అందరికీ 50% సబ్సిడీ, డ్రిప్పులు తీసుకుంటే ఎస్సీ ఎస్టీలకి 5 ఎకరాల వరకు ఉచితంగా ఇస్తున్నారు. అందులో బీసీలకి ఓసీలకి 10 ఎకరాల వరకు 90% సబ్సిడీ వరకు అందుతుంది. ఇంత సబ్సిడైజ్డ్ రేట్లో ప్రభుత్వమే అన్ని భరించి ఎందుకు ఇస్తుంది అంటే రైతులు ఎక్కడ ఇబ్బంది పడకూడదు అనే ఒక ఉద్దేశంతో మనం ముందుకెళ్తున్నాం. మనం చాలా సినిమాల్లో చూస్తుంటాం, రైతులు పడే ఇబ్బందులు అన్ని చూపిస్తుంటారు. మనం ఇందాక అన్న చెప్పారు, 1,00,000 రూపాయలు సంపాదిస్తారు IT ఉద్యోగానికి వెళ్తే అని. పిల్లల్ని మనమే రైతులుగా చేసుకోవడమే మానేస్తామని మనం చెప్పుకోవాలి. ఎవరన్నా ఆ పిల్లలు స్కూల్కి వెళ్ళి మనం మీరు ఏమవుతారు పెద్దగైనాక అంటే ఒక్కరన్నా మీరు నేను రైతు అవుతాను, నేను మా అమ్మా నాన్న రైతు పని చేస్తారు, నేను కూడా రైతు అవుతానని ఒక్కరు కూడా చెప్పుకోలేని పరిస్థితికి మన దేశం ముందుకెళ్తుంది అంటే నిజంగా బాధాకరం. అలాంటి పరిస్థితిని మార్చాలి అని చెప్పి మన చంద్రబాబు నాయుడు గారు టెక్నాలజీని కూడా ఇంట్రొడ్యూస్ చేసి రైతుల వరకు అందించాలని డ్రోన్ టెక్నాలజీస్, ఇంకా రైతులకు కావాల్సిన కొత్త కొత్త పరికరాలు కూడా తీసుకొస్తున్నారు. మన స్టేట్ హెడ్ అయిన.
పొదిలిలో మహిళలపై వైసీపీ మూకలు గుండాలు, రాళ్లు, బీరు బాటిళ్లు, చెప్పులతో దాడి చేయడాన్ని మాజీ మంత్రి పీతల సుజాత తీవ్రంగా ఖండించారు. బుధవారం మీడియాతో మాట్లాడుతూ అమరావతి మహిళలను సంకర జాతి అన్న సజ్జలది అసలు మానవ జాతే కాదన్నారు. మహిళలు ఓట్లు వేయలేదనే కక్షతో జగన్ రెడ్డి వారిపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని మండిపడ్డారు.
మహిళలపై వైసీపీ రౌడీలు బీరు బాటిళ్లతో, అదేవిధంగా చెప్పులతో, రాళ్లతో మహిళలపై దాడి చేయటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
రాష్ట్ర మహిళలను అవమానించినటువంటి సైకోలపై చర్యలు తీసుకోవటం ఏమన్నా నేరమా? ఈ రోజున మీ ఉద్దేశం ఏంటండి? ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ఎక్కడున్నాము? ఈ రోజున కూటమి ప్రభుత్వం యొక్క ఉద్దేశం ప్రజాస్వామ్యంలో హింసకు తావు లేకుండా చేయటమే మెయిన్ ఉద్దేశం. ఎక్కడా కూడా అన్యాయం జరగకుండా చూడటమే కూటమి ప్రభుత్వం యొక్క ఉద్దేశం. జగన్మోహన్ రెడ్డి గారు, మీకు మహిళలంటే అంత చులకనేంటండి? ఎందుకండి అంత దారుణంగా మహిళల్ని చూస్తున్నారు? అంత దారుణంగా మహిళల్ని అవమానిస్తున్నారు? మీ సొంత ఛానల్లో మీ వైఫ్ భారతీరెడ్డి గారు మీరు నిర్వహిస్తున్నటువంటి మీ సాక్షి ఛానల్లో డిబేట్లు పెట్టి నీచాతి నీచంగా ఘోరమైనటువంటి అసహ్యకరమైనటువంటి మాటలతో మహిళల్ని అవమానించేలా చేస్తారా? మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారుగా. మీ వైఫ్ని భారతీరెడ్డి గారిని తప్పుగా మాట్లాడినందుకు మా కార్యకర్తను కూడా చూడకుండా ఇమీడియట్గా 24 గంటల్లో యాక్షన్ తీసుకున్నాం. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో పార్టీలకు అతీతంగా ఏ మహిళని అసభ్యకరమైన మాటలన్నా, వాళ్ళని అవమానపరిచినా ఎవరిని కూడా ఊరుకునే ప్రసక్తి లేదు. చట్టరీత్యా చర్యలు తీసుకుంటాము అని చెప్పాం. అలాగే భారతీరెడ్డి గారిని తప్పుగా మాట్లాడినందుకు మా కార్యకర్తను కూడా ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నాం. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన. అది మహిళల పట్ల చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి. ఏంటండి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలకు ఇంత దిగజారిపోవాలా? ఏం పాపం చేశారండి మహిళలు? మీకేం అన్యాయం చేశారండి? ఇంత దారుణంగా
కల్లూరు అర్బన్ పరిధిలోని షేరిన్ నగర్ 30వ ఎస్సీ రిజర్వేషన్ వార్డులో బుధవారం కేవీపీఎస్ ఇంటింటి సర్వే చేపట్టింది. ఎస్సీ యువత పెద్ద చదువులు చదివినా ఉద్యోగాలు దొరక్క ఆటోలు నడుపుతున్నారని వెలుగులోకి వచ్చిందని, సంక్షేమ పథకాలు అందని కేవీపీఎస్ సిటీ అధ్యక్షులు యేసురాజు తెలిపారు. సమస్యలపై ప్రభుత్వం తక్షణమే స్పందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద మధు, వంశీ, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గత వారం రోజుల నుంచి పెరినార్ 30 వార్డులో కేవీపీఎస్గా ఎస్సీగా సర్వే చేస్తున్నాం. ఎందుకంటే కేవీపీఎస్గా సర్వే చేసేది ఈ రాష్ట్రంలో ఎస్సీలకు రిజర్వేషన్ తెచ్చినారు. ఎస్సీ మాదిగలకు రిజర్వేషన్ సపరేట్ రిజర్వేషన్ వచ్చింది. వచ్చినప్పటికి కూడా ఎస్సీ ఫలాలు ఎస్సీ వాళ్ళకి అందడం లేదు. అందనప్పటికీ అనేకంగా గతంలో ఉన్న ప్రభుత్వం ఎస్సీ కార్పొరేషన్ని ఎత్తేసింది. ఎత్తేసినప్పటికీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం సంవత్సరం కావస్తుంది. కూటమి ప్రభుత్వం ఏదైతే అధికారంలో కూటమి ప్రభుత్వం సంవత్సరం కావస్తుంది. వచ్చినప్పటి నుండి కూడా రిజర్వేషన్లు కల్పించినారు. రిజర్వేషన్లు ఎస్సీ మాదిగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ రిజర్వేషన్ ఫలాలు అందాలని చెప్పేసి ఈరోజు వార్డులో తిరుగుతూ అవగాహన కలిగిస్తూ ఈ రిజర్వేషన్ ఉంది మనకు, దీనిలో కోటా సపరేట్ ఉంది, సపరేట్గా ఎస్సీ రిజర్వేషన్ వాళ్ళకు ఉద్యోగాలు కల్పించాలని చెప్పి, అట్లాగే ఎవరైతే ఈరోజు ఐటీఐ చేసినారో ఐటీఐ వాళ్ళకి సపరేట్ ఉద్యోగాలు కల్పించాలని చెప్పేసి, అట్లాగే ఎవరైతే ఇప్పుడు డిఎస్సి ఎవరైతే రాస్తున్నారో మెగా డిఎస్సి దాంట్లో ఖచ్చితంగా వాళ్ళకే న్యాయం జరగాలని చెప్పేసి కేవీపీఎస్ ఈరోజు సర్వే చేయడం జరిగింది గత వారం రోజుల నుంచి. అయినప్పటికీ అనేక మంది చదివినారు, కానీ ఇక్కడ ఉపాధి లేక పనులు లేక రకరకాలుగా ఈరోజు డిగ్రీ చదివిన వాళ్ళు, పీజీ చేసిన వాళ్ళు ఉన్నారు, రకరకాల మంచి ఎంఎస్సీ చేసిన వాళ్ళు ఉన్నారు. ఉన్నప్పటికీ కూడా రకరకాలుగా అన్యాయం పాలైపోతున్నారు. కాబట్టి కేవీపీఎస్ ఒకటే చెప్తున్నాం మేము, మొత్తము ఎక్కడైతే దళితపేట ఉండవో అక్కడంతా సర్వే చేసి కేవీపీఎస్గా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అవగాహన కల్పిస్తున్నాం. ఏమని చెప్తున్నామంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్కడైతే ఈ ఎస్సీ వాళ్ళు ఉండరో వాళ్ళకందరూ కూడా ఈరోజు ఎటువంటి ఉద్యోగాలు వచ్చినా వాళ్ళకు కూడా వాళ్ళకుంటే కాస్త చదువుకున్న వాళ్ళకి న్యాయం జరుగుతుందని చెప్పేసి కేవీపీఎస్గా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈరోజు డిగ్రీ చదివిన వాళ్ళు, ఎంఎస్సీ చదివిన వాళ్ళు, ఏదైతే పీజీ చదివిన వాళ్ళు కూడా ఈరోజు కార్మిక ఆటో వేసుకొని బతుకుతున్నారు. అట్లాగే ఇటువంటివి లేక రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కూడా గత 4 సంవత్సరాలు ఉంది, ఇప్పుడుంటేనా కూడా ఈ ఎస్సీల మీద న్యాయం జరుగుతట్టు చూడాలని చెప్పేసి కేవీపీఎస్గా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. నా పేరు జి యేసురాజు.
కర్నూలు రూరల్ మండలం ఉల్పాల గ్రామంలో బుధవారం ఏరువాక పున్నమి సంబరాలు ఘనంగా జరిగాయి. డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు రాఘవేంద్ర అధ్యక్షతన రైతు సంఘం జిల్లా కార్యదర్శి జి రామకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. డప్పు దరువులతో పెద్ద ఎత్తున చిందులు వేస్తూ ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వం రైతులను నిర్లక్ష్యం చేస్తుందని విమర్శించారు. సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణం, పెట్టుబడి సహాయం వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఉల్చాల గ్రామంలో ఏరువాక పున్నమి సందర్భంగా రైతులందరూ కూడా పెద్ద ఎత్తున కదిలి బండ్లు కాన్లు కట్టుకొని పెద్ద ప్రదర్శనగా వెళ్ళి ఊరంతా తిరిగి శివాలయంలో టెంకాయలు కొట్టేసేసేసి పెద్ద ఎత్తున ఆనందోత్సాహాలతో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాలను కోరేది ఏమిటంటే, ఏరువాక పున్నం అంటే మొట్టమొదటిసారిగా అంటే ఖరీఫ్ సీజన్ ప్రారంభ దశ అంటే విత్తనాలు, రైతులకు విత్తనాలు అవసరము, నాణ్యమైనటువంటి విత్తనాలు అందించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ప్రభుత్వం నాణ్యమైనటువంటి విత్తనాలు అందించడం లేదు. పైగా అనేక రకాలుగా నకిలీ విత్తనాలు ఇబ్బడి ముబ్బడిగా వచ్చి మొత్తం రైతులందరినీ కూడా తీవ్రంగా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గత సంవత్సరం కూడా అదే రకంగా నకిలీ విత్తనాలు వచ్చి రైతులకు నష్టం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ సంవత్సరం కూడా పత్తి విత్తనాలు గద్వాల, అదేవిధంగా రాయచూరు, శాంతినగర్ నుంచి వస్తున్నాయి. వీటిని అరికట్టాలని చెప్పేసి అంటే వ్యవసాయ శాఖ అధికారులు కళ్ళు మూసుకొని ఉంటున్నారు అనేటువంటిది ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది రైతులు. అట్లాగే జీ సింగవరం గ్రామం నుండి ఈరోజు ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించేసేసి దగ్గర ఉన్నటువంటి ఉల్చాల గ్రామానికి నీళ్ళు ఇవ్వచ్చు. అంతేకాక ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈరోజు రైతులను అంటే వ్యవసాయం అనేటువంటిది సంక్షోభంలో కూరుకుపోతున్నటువంటి సమయంలో ఆదుకోవాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఆదుకునేటువంటి పరిస్థితి లేదు. అన్నదాత సుఖీభవ 20,000 ఇస్తామని చెప్పేసి ఎరువుల పురుగుల మందుల ధరలు తగ్గిస్తామని చెప్పేసి ఎరువుల పురుగుల మందులు విపరీతంగా పెంచుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాదు, నీకు డిఏపి కొనాలంటే యూరియా తీసుకోవాలా, యూరియా కొనాలంటే ఇంకొక అసలు పనికి మాల మందు, అవసరం లేని మందులు కొనాలని చెప్పేసి అని చెప్తున్నారు. ఈ రకంగా రైతులు దివాలా తీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నరేంద్ర మోడీ అధికారంలోకి మూడోసారి వచ్చిన తర్వాత మొదటనేమో C2 plus 50% అమలు జరుపుతానని చెప్పేసి చెప్పా. ఇప్పుడు మాత్రం అసలు పంటల బీమా కానీ లేకుంటే గిట్టుబాటు.
మాజీ మంత్రి జోగి రమేష్ ఇటీవల చేసిన విమర్శలను మైలవరం ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ తిప్పికొట్టారు. తాను పారిపోవాల్సిన అవసరం లేదని, కొండపల్లి మున్సిపాలిటీ టీడీపీ అభ్యర్థులదే విజయమని, అప్పటి ఎంపీ ఓటుపై స్పష్టత లేకపోవడంతో అధికారులు నిలుపుదల చేశారని అన్నారు. తాడు బొంగరం లేని వాటికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదన్నారు. 150కి మధ్యలో 5 ఎగిరిపోయినా ఇంకా తానే నడుపుతున్నట్లు వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు.
రమేష్ మరి కొండపల్లి మున్సిపాలిటీ నేనే గెలిచాను, ఎమ్మెల్యే పారిపోయారు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే పారిపోయారు మాట్లాడారు. దీని మీద మీ దృష్టికి వచ్చిందా? మీరు ఏమంటారు?
నోరున్న ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒకటి మాట్లాడతారు. మాట్లాడిన ప్రతిదానికి మనం సమాధానం చెప్పాల్సిన పని లేదు. దీంట్లో పారిపోవాల్సిన అవసరం లేదు. 20 కౌన్సిలర్లు తెలుగుదేశం చేతిలో ఉండగా పారిపోవాల్సిన అవసరం లేదు. ప్రభుత్వాధికారులు ఏ రోజు ఎన్నిక నిర్వహిస్తే ఆ రోజు ఎన్నికకి మేము సిద్ధంగా ఉన్నాం. సీల్ కవర్లో ఉన్న ఒక ఓటుని తొలగించాలంటే ఆ వ్యక్తి ఎవరికి ఓటు వేశాడు, ఎవరు ఓటు ఎట్లా తొలగించాలి, ఎందుకంటే వ్యక్తుల వారీగా అక్కడ ఓట్లు నమోదు అవ్వాలి. ఆ రోజు ఒక గ్రూపుకి 15 మంది చేతులు ఎత్తారు, ఒక గ్రూపుకి 16 మంది చేతులు ఎత్తారు. ఇప్పుడు ఎంపీ గారి ఆ రోజు ఉన్నటువంటి కేశినేని నాని గారు ఓటు కోర్టు ద్వారా తీసుకొని ఆ ఓటు మళ్ళా విత్డ్రా చేసుకున్నాడు. నాకేమైతే ఆయనకు ఓటు కావాలని కేసు వేశారో ఆ కేసు విత్డ్రా చేసుకున్నారు. విత్డ్రా చేసుకున్నప్పుడు ఆయన ఆ రోజు ఎవరికి వేశారు, ఎక్కడ దేంట్లో ఓటు తీయాలనే అంశం ఇక్కడ కన్ఫ్యూజన్కి, న్యాయపరమైనటువంటి వివాదానికి తావిచ్చింది. దానివల్ల మళ్ళీ అధికారులు ఆపి ఎన్నికల సంఘాన్ని ఇప్పుడున్నటువంటి బలాబలాలతో మళ్ళీ ఎన్నిక నిర్వహించే దానికోసం అనుమతి కోరున్నారు. ఎన్నికల సంఘం ఎప్పుడైతే అనుమతిస్తుందో అప్పుడు వెంటనే నిర్వహిస్తాం. తాడు బొంగరం లేని వ్యక్తులు మాట్లాడే మాటలకి ఇంకా అంతా అయిపోయిన తర్వాత కూడా 151లో మధ్యలో ఎగిరిపోయి 11 మిగిలిన తర్వాత కూడా మేమే పోయి కూర్చొని సమస్యలు పరిష్కరిస్తాం, లేదా సెక్రటరీ పోయి నేనే కూర్చొని పరిష్కరిస్తాననే అవివేకులు ఉన్నదానికి మనం సమాధానం చెప్పాల్సిన పని లేదు. కొంతమంది చెప్పుకోవచ్చు, నేనే ప్రధానమంత్రి పీఠం మీద కూడా పోయి కూర్చుంటా, ముఖ్యమంత్రి పీఠంలో కూర్చుంటా అని.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.